Hello friends, welcome back to my channel. Friends, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే చందు ఒంటరిగా కూర్చొని లోహిత గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే సరళ చందు దగ్గరికి వచ్చి, ఏంట్రా నీ చెల్లెలు గురించే ఆలోచిస్తున్నావా? అదేంట్రా అది టూరుకు వెళ్ళానని చెప్పి 2 రోజులు అవుతుంది, ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు లోహిత ఏం చేస్తుందో నాకు కూడా అర్థం కావడం లేదురా అని సరళ అనగానే అప్పుడు చందు, అమ్మ లోహి మాటలు వింటుంటే నాకేదో అనుమానంగా ఉంది. తను టూరుకు వెళ్ళినని మనతో అబద్ధం చెప్తుంది, కానీ అక్కడ జరిగింది వేరు. ఏదో లోహి మన దగ్గర దాస్తుందమ్మా, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి చందు అంటాడు. అప్పుడు సరళ, ఒరేయ్ తొందరగా తెలుసుకోరా, ఒక ఆడపిల్ల 2 రోజులు ఇంటికి తిరిగి రాకపోతే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారా అని చెప్పి సరళ అనగానే అప్పుడు చందు, అమ్మ ఇదంతా నీ వల్లే, నువ్వే లోహికి చాలా అలసిచ్చావు అని చెప్పి చందు అక్కడి నుంచి ఇక కాలేజీకి బయలుదేరుతూ ఉంటాడు. అలా కాస్త దూరం వెళ్ళేసరికి ఇక మధు స్కూటీ మీద తన ఫ్రెండ్తో కలిసి కాలేజీకి వెళ్తూ ఉంటుంది. అది చూసిన చందు, ఇదేంటి మధు లోహి అందరూ కలిసి టూరుకు వెళ్ళారని లోహి ఫ్రెండ్ చెప్పింది కదా, మరి మధు తన ఫ్రెండ్ ఇద్దరూ కలిసి కాలేజీకి వెళ్తున్నారేంటి అంటే లోహి ఫ్రెండ్ చెప్పింది తప్పు, అబద్ధం. అయినా ఈ మధు ద్వారా ఇప్పుడు లోహి ఎక్కడ ఉందో తెలుసుకుంటాను, మధు ఎప్పుడు అబద్ధం చెప్పదు అని చెప్పి వెంటనే చందు మధు స్కూటీకి ఎదురుగా వచ్చి నిలబడతాడు. ఇక అది చూసిన మధు, ఏంటి చందు గారు ఇలా వచ్చారేంటి అనగానే అప్పుడు చందు, చూడు మధు నీతో కాస్త మాట్లాడాలి అని చందు అంటాడు. అప్పుడు మధు, చెప్పండి మధు గారు, ఏదైనా చెప్తాను, నేను ఏదైనా సహాయం చేయాలనుకుంటే చేస్తాను, చెప్పండి ఏ విషయం గురించి అనగానే అప్పుడు చందు, చూడు మధు, నేను లోహి వాళ్ళ అన్నయ్యని, లోహి నీతో పాటే తను ఒక టూరుకు వెళ్ళినని నాతో అబద్ధం చెప్పింది, కానీ ఇప్పుడు తీరా చూస్తే నువ్వు నీ ఫ్రెండ్ ఇద్దరు కాలేజీకి వెళ్తున్నారు, కానీ లోహి ఎక్కడ ఉందో తెలియడం లేదు, ప్లీజ్ చెప్పండి, లోహి కోసం చాలా చోట్ల వెతికాం, కంగారు పడుతున్నా, చెప్పండి చందు అనగానే ఆ మాటలు విన్న మధు ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి చందు గారు మీరు మాట్లాడేది, లోహిత మీ చెల్లెలేంటి అనగానే అప్పుడు చందు, అవును మధు, లోహి నా చెల్లెలే, కానీ కాలేజీలో నా చెల్లెలని ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేసింది. మేము డబ్బున్న వాళ్ళం కాకపోయినా కూడా తను కోరికలు మాత్రం చాలా డబ్బున్న వాళ్ళ కోరికల్లా ఉంటాయి. అందుకే నేను వాళ్ళ అన్నయ్యనని కాలేజీలో ఎవరితోనూ చెప్పలేదు. చూడండి ప్లీజ్, మా చెల్లెలు ఎక్కడ ఉందో కాస్త చెప్పండి అని చందు అంటాడు. ఆ మాటలు విన్న మధు, చూడండి చందు గారు, మీరు ఇంతలా బాధపడుతున్నారని నాకు తెలుసు. కానీ ఇప్పుడు లోహి చేసిన పనికి నేను చెప్తే మీరు చాలా బాధపడతారు అని మధు అంటుంది. ఆ మాటలు విన్న చందు, చెప్పండి మధు ప్లీజ్, ఇప్పుడు లోహి ఎక్కడ ఉందో నన్ను ఒకసారి తీసుకువెళ్ళండి అని చందు అంటాడు. ఆ మాటలు విన్న మధు, చూడండి చందు గారు, లోహి వరుణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకుంది. ఇప్పుడు మీకు తెలిస్తే తనని బ్రతకనివ్వరని తను మా ఇంట్లోనే ఉంది. కానీ లోహిత మీ చెల్లెలని నాకు నిజం తెలియదు, నన్ను క్షమించండి అని మధు అంటుంది. ఆ మాటలు విన్న చందు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి మధు నువ్వు చెప్పేది, లోహి పెళ్లి చేసుకోవడం ఏంటి అనగానే అప్పుడు మధు జరిగిన విషయం మొత్తం కూడా చందుకు చెప్తుంది. ఇక దాంతో చందు, సరే మధు, నేను మా అమ్మని తీసుకొని మీ ఇంటికి వస్తాను, మీరు వెళ్ళండి అనగానే అప్పుడు మధు, సరే చందు నేను వెళ్తాను అని చెప్పి ఇక చందు వెంటనే సరళ దగ్గరికి వెళ్తాడు. ఇక చందును చూసిన సరళ, ఏంట్రా మీ చెల్లెలు జాడ ఏమైనా తెలిసిందా చెప్పరా అని సరళ అంటూ ఉంటే అప్పుడు చందు, ఇంకా తెలియడమేముందమ్మా, ఆ లోహి వరుణ్ అనే అబ్బాయిని పెళ్లి చేసుకుని ఇప్పుడు ఆ మధు ఇంట్లోనే ఉంది, పద వెళ్దాం అని చెప్పి ఇక చందు సరళ ఇద్దరూ కూడా మధు వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక వాళ్ళని చూసిన మధు చాలా బాధపడుతూ రండి లోపలికి అనగానే ఇక చందు సరళ లోపలికి వెళ్తారు. మధు లోహిత దగ్గరికి వెళ్ళి, లోహి మీ వాళ్ళు వచ్చారు, బయటికి రా అని మధు అనగానే ఆ మాటలు విన్న లోహిత ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి ఇప్పుడు వీళ్ళు ఇక్కడికి రావడం ఏంటి, వరుణ్ ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడు మా అన్నయ్యని అమ్మని చూస్తే నా నిజస్వరూపం బయటపడుతుంది ఎలా అని చెప్పి లోహిత కంగారు పడుతూ, వరుణ్ నువ్వు రూమ్లోనే ఉండు, నేను వెళ్తాను అని లోహిత తన సరళ చందు దగ్గరికి వస్తుంది. లోహితను చూసిన సరళ చాలా కోపంగా లోహిత చెంప పగలగొట్టి, ఏంటే నువ్వు చేసిన పని, నిన్ను నమ్మినందుకు మాకు సరైన బుద్ధే చెప్పావు, అయినా టోరుకు వెళ్తున్నానని అబద్ధం చెప్పి పెళ్లి చేసుకొని మాకు తెలియకుండా ఇక్కడ ఉంటావా అంటే మీ ఫ్రెండ్సే పెళ్లి చేశారు కదా, అంటే ఈ మధునేనా నీ పెళ్లి చేసింది అని సరళ అనగానే అప్పుడు చందు, ఏంటమ్మా తనను తప్పు పడతావేంటి, తను ప్రేమించిన అబ్బాయి దక్కకపోతే చేస్తానని బెదిరించింది. దాంతో మధు వరుణ్ణిచ్చి పెళ్లి జరిపించింది. తన తప్పేముంది, ఈ బుద్ధి ముందు లోహికి ఉండాలి, అయినా అన్నయ్యకి అమ్మకి చెప్పకుండా పెళ్లి చేసుకోవడమేంటే అని చందు అంటూ ఉంటే అప్పుడు లోహిత, చేసుకోకుండా ఏం చేయమంటావు, అతను చాలా మంచివాడు, మనస్ఫూర్తిగా ప్రేమించాను, అందుకే పెళ్లి చేసుకున్నాను, కానీ ఇప్పుడు మీరు నా అమ్మ అన్నయ్య అని తెలిస్తే వరుణ్ చాలా బాధపడతాడు, ముందిక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి లోహిత అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న మధు, ఏంటి లోహి, అమ్మని అన్నయ్యని వెళ్ళిపోమ్మనడమేంటి, అయినా వాళ్ళకి తెలియకుండా పెళ్లి చేసుకోవడమేంటి, నువ్వు ఒక్క మాటైనా వాళ్ళతో చెప్పాలి కదా. ఇప్పుడు వరుణ్ ఇంట్లో వాళ్ళకి మీ పెళ్లి గురించి తెలిసిపోయింది, నువ్వు మరి చందుకి చెప్పాలి కదా అని మధు అంటూ ఉంటే అప్పుడు లోహిత, చూడు మధు, పెళ్లి చేశావన్న ఒకే కారణంతో ఊరుకుంటున్నాను, లేకపోతే మా వాళ్ళ మధ్య నువ్వెందుకు తలదూరుస్తావు, నువ్వు సైలెంట్గా ఉండు అని లోహిత అంటుంది. ఆ మాటలు విన్న వరుణ్, ఏ సైలెంట్గా ఉండకపోతే ఏం చేస్తావు, అయినా మీ వాళ్ళు పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్పావు, ఎన్నో ఆస్తులు అంతస్తులు ఉన్నాయని చెప్పావు, మరి తీరా చూస్తే ఇలా ఉన్నారేంటి అంటే మీ అన్నయ్య కాలేజీలో వాచ్మెన్ చెల్లెలు అని చెప్తే నీ పరువు పోతుందని పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కూతురువని చెప్పావు, ఇప్పుడు నాకు నిజం తెలిసింది. అంటే నువ్వు నన్ను డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నావు కదా, ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకున్నావు, ఇదంతా డబ్బు కోసమే కదా అని వరుణ్ అంటాడు. ఆ మాటలు విన్న లోహిత, లేదు వరుణ్, ఇదంతా అబద్ధం, నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను, డబ్బు కోసం కాదు అనగానే అప్పుడు వరుణ్, లేదు మరి నాతో మీ వాళ్ళ గురించి ఎందుకు చెప్పలేదు, మీ వాళ్ళు డబ్బున్న వాళ్ళని చెప్పావు, కానీ పేదవాళ్ళని చెప్తే నేను నిన్ను పెళ్లి చేసుకోనన్న భయంతో నాతో అబద్ధం చెప్పావు, నువ్వు డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకున్నావు, నా మీద ప్రేమతో కాదు, ఇక ఒక్క నిమిషం కూడా నా ముందు ఉండొద్దు అని చెప్పి వరుణ్ చాలా కోపంగా లోహిత చెంప పగలగొట్టి, చూడండి నీ కూతుర్ని నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను, కానీ తను మాత్రం నాకు నమ్మక ద్రోహం చేసింది, ఇక తనని నేను ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండనివ్వను అని చెప్పి ఇక వరుణ్ లోహిత మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన మధు, వద్దు వరుణ్, పాపం వాళ్ళ అమ్మకి అన్నయ్యకి తెలియకుండా నిన్ను పెళ్లి చేసుకుంది, ఇప్పుడు నువ్వు కాదంటే తను ఎక్కడికి వెళ్తుంది అనగానే అప్పుడు వరుణ్, చూడు మధు, నీలాగే ఉండాలి ఆడపిల్ల అంటే, తన పుట్టింటి గురించి నాతో చెప్తే తన పుట్టింటి వాళ్ళని నేను ఎక్కడ చులకనగా చూస్తానోనని చెప్పి ఇక వాళ్ళు డబ్బున్న వాళ్ళని నాతో అబద్ధం చెప్పి వాళ్ళని చిన్నతనం చేసింది. చూడు ఈ లోహిత మనం అనుకున్నంత మంచిదేమీ కాదు అని చెప్పి ఇక వరుణ్ అంటాడు. ఆ మాటలు విన్న లోహిత వెంటనే వరుణ్ కాళ్ళు పట్టుకొని, వరుణ్ నన్ను క్షమించు, నేను ఇలా మోసం చెయ్యాలని కాదు, కానీ నీ ప్రేమ దక్కకుంటే నేను చనిపోతాననుకున్నాను, అంతేకాని నిన్ను మోసం చెయ్యాలని కాదు అని చెప్పి లోహిత వరుణ్ణి బ్రతిమిలాడుతూ ఉంటుంది.
లోహిత నిజస్వరూపం తెలుసుకొని వరుణ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే మహి అక్కడికి వస్తాడు. ఇక వరుణ్ణి చూసిన మహి, ఏంటి వరుణ్, ఏం జరిగింది, ఎవరు వీళ్ళు, ఇక్కడికి వచ్చారేంటి అని మ్యాడీ అంటూ ఉంటే అప్పుడు మధు, చూడు మ్యాడీ, వీళ్ళు లోహిత వాళ్ళ అమ్మ అన్నయ్య లోహిత కోసం వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే నేనే లోహిత ఇక్కడ ఉంది, తనకు పెళ్లి జరిగిందని చెప్పి ఇక్కడికి తీసుకువచ్చాను. కానీ లోహిత మాత్రం వీళ్ళ గురించి వరుణ్ దగ్గర అబద్ధం చెప్పి పెళ్లి చేసుకుంది అని మధు అంటుంది. ఆ మాటలు విన్న మ్యాడీకి ఏమీ అర్థం కాదు. ఇక ఏంటి బావా ఇది అనగానే అప్పుడు వరుణ్, చూడు బావా, ఈ లోహితాని నమ్మినందుకు నాకు సరైన బుద్ధే చెప్పింది. అమ్మలాంటి నాన్నలాంటి మావయ్యని అత్తయ్యని మోసం చేసి ఈ రాక్షసి మెడలో తాళి కట్టాను. కానీ తను మాత్రం నా కాడ ఉన్న డబ్బుతోనే తను నన్ను కాకుండా డబ్బును ప్రేమించి నన్ను పెళ్లి చేసుకుంది. అంతేకాదు తను బ్రతకాలంటే డబ్బు కావాలి, ఆ డబ్బు ఆశతోనే నా వెంట వచ్చింది అని చెప్పి వరుణ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న మ్యాడీ, వదిలేయ్ వరుణ్, ఇప్పుడు అంతా సర్దుమణిగింది కదా, ఊరుకో అని మ్యాడీ అనగానే అప్పుడు వరుణ్, చూడు లోహిత, నువ్వు అనుకున్నంత డబ్బు నా దగ్గర లేదు, ఆ ఆస్తి మొత్తం మ్యాడీదే. మా ఆవయ్య అత్తయ్య మ్యాడీ కోసమే సంపాదించారు. అంతేకాని నాకు ఆ నాన్న లేకుంటే చిన్నతనంలోనే మా నాన్న మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. మమ్మల్ని చిన్నప్పటి నుండి అమ్మా నాన్నల కంటే ఎక్కువ అత్తయ్య మావయ్యే చూసుకున్నారు. అంతే తప్ప ఆ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా మాకు రాదు అని వరుణ్ అంటాడు. ఆ మాటలు విన్న లోహిత ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక తన మనసులో ఇదేంటి, ఆస్తంతా మ్యాడీదా, అంటే వరుణ్కి ఎలాంటి ఆస్తిపాస్తులు లేవా, అంటే ఇక నా జీవితం నాశనమైపోయినట్టే కదా. ఇక వరుణ్ వాళ్ళ అత్తయ్య మామయ్య దగ్గర చేజాతి ఆడుకోవలసిందే. అంటే ఒకవేళ మ్యాడీకి పెళ్లి జరిగితే ఆస్తంతా ఇక వాళ్ళదే అయిపోతుంది. అంటే ఈ చిన్ని మధునే చిన్ని అని మ్యాడీకి తెలియకుండా చెయ్యాలి. అలా అయితే మ్యాడీ జన్మలో పెళ్లి చేసుకోడు. ఎలాగైనా వీళ్ళిద్దరినీ శాశ్వతంగా విడదీసి ఆస్తిని సొంతం చేసుకోవాలి అని చెప్పి ఇక లోహిత అనుకుంటూ ఉంటుంది. ఇక సరళ మాత్రం, చాలు లోహి, నిన్ను నమ్మినందుకు మాకు భలే బుద్ధి చెప్పావు. ఇక నీకు నాకు ఎలాంటి సంబంధము లేదు, నీ మొహం చూడాలన్నా అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక సరళ చందు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వరుణ్ కూడా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. లోహిత మాత్రం ఈ మధు వల్లే ఇలా జరిగింది, మా అన్నయ్యతో మా పెళ్లి విషయం చెప్పకుంటే అయిపోయేది, ఇప్పుడు అన్నయ్యకి నిజం తెలిసి నా నిజ స్వరూపం వరుణ్ ముందు బయటపడింది అని చెప్పి ఇక లోహిత గదిలోకి వెళ్తుంది. లోహితను చూసిన వరుణ్ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక లోహిత, వరుణ్ నన్ను క్షమించు, అయినా నిన్ను ప్రేమించాను, నువ్వు ఎక్కడ దక్కవో అన్న బాధలో మాకు కూడా డబ్బుందని నీతో అబద్ధం చెప్పాను అని లోహిత అనగానే అప్పుడు వరుణ్, చూడు నేను డబ్బు చూడలేదు, నీ మనసు చూసి ప్రేమించాను, కానీ నువ్వు మాత్రం నా వెనకాల ఉంది డబ్బు అనుకొని నన్ను ప్రేమించావు. చూడు నాకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, నేను మా మామయ్య బయటికి గెంటేస్తే నేను రోడ్డు మీద ఉండాలి, అలాంటిదే నా జీవితం. కానీ నీకు నేను అబద్ధం చెప్పలేదు, నువ్వు మాత్రం నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది, నువ్వు నాతో మాట్లాడకు, ముందిక్కడి నుంచి వెళ్ళు అని లోహితాని వరుణ్ బయటికి పంపిస్తాడు. ఇక లోహిత మాత్రం చాలా బాధపడుతూ ఒక చోట కూర్చొని మధు మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒసే మధు, చిన్నప్పటి నుండి నా జీవితంతో ఆడుకుంటున్నావు కదే, అప్పుడు చిన్నిలా ఇప్పుడు ఈ మధులా, ఏంటే నాకిలా, అసలు నిన్ను లేకుండా చేస్తేనే నాకు ప్రశాంతత దొరుకుతుంది అని చెప్పి లోహి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే మ్యాడీ మధు దగ్గరికి వచ్చి, ఏంటి మధు, లోహి ఇలా మోసం చేసిందేంటి, పాపం బావ మధుని లోహిని ఎంతగానో నమ్మాడు, కానీ తల మాత్రం ఎలాంటి బాధ లేకుండా వరుణ్ణి మోసం చేసింది, నాకు మాత్రం చాలా బాధగా ఉంది అని మ్యాడీ అంటాడు. అప్పుడు మధు, అవును మ్యాడీ, నాకు కూడా చాలా బాధేస్తుంది, పాపం వరుణ్ తట్టుకోలేకపోతున్నాడు అని చెప్పి ఇక మధు మ్యాడీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే లోహిత అక్కడికి వచ్చి, ఏంటి మధు ఇలా చేశావు, మా అమ్మ నాన్నలకి తెలిస్తే నా ప్రాణాలు తీస్తారని నీకు ముందే చెప్పాను, కానీ నా పెళ్లి విషయం మా అన్నయ్యకి అమ్మకి ఎందుకు చెప్పావు అనగానే అప్పుడు మధు, ఏంటి లోహి ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్ళావో ఎలా ఉన్నావో తెలియక వాళ్ళు చాలా బాధపడుతున్నారు, నరకం అనుభవిస్తున్నారు, అందుకే నీ గురించి నిజం చెప్పవలసి వచ్చింది, అయినా వాళ్ళని మోసం చేయడానికి నీకు మనసు ఎలా వచ్చింది అని చెప్పి ఇక మధు లోహిని తిట్టి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక మ్యాడీ మాత్రం లోహిత గురించే ఆలోచిస్తూ ఉంటాడు. బావ ఎంతో మంచివాడు, కానీ లోహి మాత్రం బావని మోసం చేసింది, తనని చూస్తుంటే అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక మ్యాడీ లోహిత దగ్గరికి వచ్చి, ఏంటి లోహి ఎందుకు బావని ఇలా మోసం చేశావు, నీ వల్ల మా అమ్మని నాన్నని దూరం చేసుకొని వారి ఆస్తిని అంతస్తును కాదని నీ కోసం బయటికి వచ్చాడు, అలాంటి మా బావని మోసం చేయడానికి నీకు మనసు ఎలా వచ్చింది అని చెప్పి ఇక మ్యాడీ అనగానే ఆ మాటలు విన్న లోహిత, చూడు మ్యాడీ, నేను డబ్బు కోసం ఎంత దూరమైనా వెళ్తాను, ఎక్కడికైనా వెళ్తాను, కానీ నాకు కావలసింది డబ్బు. ఏదో నేను తప్పు చేసినట్టే మాట్లాడతావేంటి? వరుణ్ కూడా నన్ను ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు, అయిపోయింది, ఎందుకు ఇప్పుడు గోల అని లోహిత అంటుంది. ఆ మాటలు విన్న లోహితకి మ్యాడీకి చాలా కోపం వస్తుంది. వెంటనే లోహిత చెంప పగలగొడతాడు. ఛీ, నీ వల్ల ప్రేమ అనే మాటకే అర్థం లేకుండా పోయింది. అయినా ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకుంటారన్న నమ్మకం కూడా నిన్ను చూస్తుంటే పోయింది. ఛీ, ఒక్క నిమిషం కూడా నా కళ్ళ ముందు ఉండొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇక మ్యాడీ లోహితాని అక్కడి నుంచి పంపించేశాడు. నాగవల్లి మాత్రం మధు గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఈ మధు ఉన్నన్ని రోజులు నా కొడుకు నా ఇంటికి రాడు, ఎలాగైనా ఈ మధుని లేకుండా చేస్తేనే మ్యాడీ వరుణ్ మళ్ళీ నా కోసం నా ఇంటికి వస్తారు అని చెప్పి నాగవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో నాగవల్లికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. నాగవల్లి నుండి ఫోన్ రావడంతో రౌడీలు చెప్పండి మేడం అనగానే అప్పుడు నాగవల్లి, ఒరేయ్ ఎలాగైనా ఆ మధుని ఎక్కడ ఉందో వెతికి పట్టుకోండి, దాన్ని ఈ లోకంలోనే లేకుండా చేయండి, అలా అయితేనే వాది దాని మీద ప్రేమతో నా కొడుకు అక్కడే ఉంటున్నాడు, అది చస్తే కానీ నా కొడుకు నా ఇంటికి రాడు అని చెప్పి నాగవల్లి అనగానే అప్పుడు రౌడీలు సరే మేడం ఉంటాం అని చెప్పి ఇక వెంటనే ఫోన్ పెట్టేశారు. రౌడీలు మాత్రం మధు కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలోనే మధు రోజులాగా తన స్కూటీ మీద స్వప్న తన ఫ్రెండ్ ఇద్దరూ కలిసి కాలేజీకి బయలుదేరుతూ ఉంటారు. అది చూసిన రౌడీలు, ఒరేయ్ అదిగోరా ఆ మధు వస్తుంది, పదండ్రా వెళ్దాం అని చెప్పి వెంటనే ఆ రౌడీలు మధు స్కూటీకి ఎదురుగా వచ్చి నిలబడతారు. అది చూసిన మధు ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏయ్ ఎవర్రా మీరు, ఏం కావాలి, దారికి అడ్డుగా నిలబడ్డారేంటి, పక్కకు తప్పుకోండి అని మధు అంటూ ఉంటే అప్పుడు రౌడీలు, చూడు మేము పక్కకు తప్పుకోవడానికి రాలేదు, నిన్ను తప్పించడానికి వచ్చాం అని చెప్పి రౌడీలు మధు వెంట పడుతూ ఉంటారు. ఇక వెంటనే స్వప్న, మధు ఇక్కడి నుంచి వెళ్దాం పదే అని చెప్పి ఇద్దరు పరిగెడుతూ ఉంటారు. ఇక అలా కాస్త దూరం పరిగెత్తాక మధు తన ఫ్రెండ్ ఇద్దరు కూడా కింద పడిపోతారు. ఇక ఆ రౌడీలు వాళ్ళిద్దరు చుట్టూ చేరి, చూడండి మీరు ఈ ఊరు వదిలి వెళ్ళిపోతారా, సరే లేకపోతే మీ ప్రాణాలు ఇక్కడే తీసేస్తాం అని చెప్పి ఇక రౌడీలు మధుని బెదిరిస్తూ ఉంటే అప్పుడు మధు, ఎవర్రా మీరు, ఏం కావాలి? అయినా నన్నెందుకు చంపాలనుకుంటున్నారు అని మధు అంటూ ఉంటే అప్పుడు రౌడీలు, చూడు మర్యాదగా మ్యాడీని నీ దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి పంపించేయి, నిన్ను ఏమీ అనం. లేకపోతే మ్యాడీ రేపటి వరకు నీ దగ్గరే ఉంటే నువ్వు మాత్రం ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతాం అని చెప్పి రౌడీలు మధుని బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు ఒక రౌడీ, ఒరేయ్ మేడం ఆ మధుని లేకుండా చెయ్యమని చెప్పింది, మరి ఇప్పుడు తనని బెదిరించి వదిలేస్తే మేడం మనల్ని చంపేస్తుందిరా అని రౌడీ అనగానే అప్పుడు వాడు, చూర్రా రేపటి వరకు చూద్దాం, ఒకవేళ మ్యాడీ బాబు ఆ మధుని వదిలి అమ్మగారి దగ్గరికి వెళ్ళారా సరే, లేకపోతే రేపు సాయంత్రంలోగా ఆ మధుని పైకి పంపించేద్దాం పదండి అని చెప్పి ఇక రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక స్వప్న మాత్రం, ఏంటి ఇదంతా ఆ నాగవల్లే చేయిస్తుంది, మ్యాడీ నీ దగ్గర ఉన్నన్ని రోజులు మనకి బాధ తప్పదు చూడు. వెంటనే వరుణ్, లోహిత, మ్యాడీని ముగ్గురిని వాళ్ళ ఇంటికి పంపించేసేయ్ అని స్వప్న అంటుంది. ఆ మాటలు విన్న మధు, ఎలాగే వాళ్ళ పెళ్ళిని యాక్సెప్ట్ చేసి ఇంట్లోకి తీసుకువెళ్తేనే మ్యాడీ కూడా వెళ్తానని నాతో చెప్పాడు, ఇప్పుడు నేను మ్యాడీని ఇంటికి ఎలా వెళ్ళమని చెప్పను అని మధు అంటుంది. ఈ విధంగా మధు ద్వారా లోహిత నిజస్వరూపం తెలుసుకొని లోహిత చంప పగలగొట్టిన వరుణ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.